ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినం కూడా మనము బైబిల్ వాక్య ధ్యానం కొరకై అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో నుంచి ఒక వచనం చదువుకుందాము. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. ఈ భాగము మనం గమనించినట్లయితే అపోస్తుల పౌలు సౌలుగా ఉన్నప్పుడు మరి ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు శిష్యులను హింసిస్తూ సంఘాలను హింసిస్తూ వచ్చు దమస్కు వచ్చే దారిలో మార్గమధ్యంలో యేసు ప్రభు సౌలును సంధిస్తాడు. సౌలును సంధించి ఆయనతో మాట్లాడతాడు, వెలుగు చూస్తాడు. అప్పుడు సౌలు యొక్క మరి దేహములో కళ్ళు కనపడకుండా పోతాయి. అక్కడి నుంచి నువ్వు దమస్కు వెళ్ళుము, అక్కడ పోయిన తర్వాత నీకు ఏం కావాలని చెప్తానంటాడు. అక్కడ అననీయ అంటే ఒక శిష్యుడు ఆయన మీద చేతులు ఉంచి ప్రార్థన చేస్తాడు. ఇది సందర్భం. ఈ సందర్భంలో ఇక్కడ మరి అననీయతో దేవుడు చెప్పేట కార్యం ఏంటంటే, ప్రభువా ఇతడు మరి సంఘాలను హింసిస్తున్నాడు కదా, ఇతని కొరకు నేను ప్రార్థన చేయాలంటే అప్పుడు ప్రభు చెప్తాడు, ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పాను. కాబట్టి నా నామం కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలనో, సౌలా నీవు పౌలుగా మారిన తర్వాత ఎన్ని శ్రమలు నువ్వు అనుభవించాలనే దాన్ని నీకు ఎత్తి చూపిస్తాను. కాబట్టి సౌలుకు మాత్రమే, సౌలు పౌలైనట్టు సౌలుకు మాత్రమే కాదు, మనందరికి కూడా యేసుక్రీస్తు ప్రభు నిర్ణయించుకున్న తర్వాత, ఆయన ఏర్పరచుకున్న తర్వాత, ఆయన మనను తన పిల్లలుగా స్వీకరించిన తర్వాత మనకు కూడా ఏముంటున్నవి? శ్రమలు ఉంటున్నవి అనే కార్యాన్ని మనం ఈ దినము మనకు వర్తమానంలో చూస్తాం. ఎన్ని శ్రమలు అనుభవించను, అపోస్తలుడైన పౌలు యొక్క శ్రమలు అనేకం ఉంటున్నవి. సరే, వాటికి ముందుగా మనకు ఏ విధంగా దేవుడు ఇవి మన కొరకే నిర్ణయించినాడు అనే కార్యాన్ని మనం చూస్తాం. చూడండి, మత్తయి సువార్తలో మనం చూస్తున్నాము, కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభువే చెప్తాడు. ఐదో అధ్యాయంలో పదకొండవ వచనంలో ఏమంటున్నాడు? నా నిమిత్తము జనులు మిమ్ము హిం నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడెల్లా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకముందు మీ ఫలం అధికమగును. కాబట్టి ఇలాగున మీకు పూర్వముందిన ప్రవక్తలను హింసించిరి. కాబట్టి హింసించబడుట అనేటువంటి ప్రభునామ నిమిత్తమై, అది ప్రాముఖ్యమైంది. మన బుద్ధిహీనత ద్వారా కాదు, ప్రభునామ నిమిత్తమే హింసించబడుట ద్వారా మనకు ఆశీర్వాదం ఉంటుంది. అంటే తన బిడ్డలుగా ఉంటే వారికి హింసలు కలుగుతాయి, కానీ హింసల ద్వారా మీకు ఏమొస్తుంది? ఆశీర్వాదం వస్తుంది అంటారు. జనులు మనం దూషించినప్పుడు, చెడ్డ మాట పలికినప్పుడు ఇవన్నీ కూడా మనము సంతోషంగా అంగీకరించాలి. మనం ఏం చేయలేం, ప్రభువే దాన్ని చూసుకుంటాడు. కాబట్టి హింసలు అనేటువంటివి మనకు ఆశీర్వాదకరములు అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ పోదాం. తర్వాత పదో అధ్యాయములు, మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై రెండో వచనములు మనం చూసినట్టయితే, మీరు నా నామన నిమిత్తం అందరి చేత ద్వేషించబడుదురు. హింసించబడుతూ మాత్రమే కాదు, ద్వేషించబడుదురు. అంతవరకు సహించిన వాడు రక్షించబడును. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే నా నామము నిమిత్తమై ద్వేషిస్తారు కదా. మరి ఆ నామాన్ని మనం నమ్ముకుంటే అప్పుడు మన యొక్క సొంత వాళ్ళు ద్వేషిస్తారు, మన యొక్క మరి చూసినట్లయితే మన ఫ్రెండ్స్ ద్వేషిస్తారు, మన యొక్క మరి ఇంట్లో ఉండే వాళ్ళు ద్వేషిస్తారు. ఓ వీడు ఏంట్రా ఇట్లా యేసు ప్రభు నమ్ముకున్నాడు అని. అది సొంత అనుభవం మనకు. మరి మనం అందరం కూడా విగ్రహారాధన బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వారం కాబట్టి క్రైస్తవులు కానీ ఏంటున్నా అంటే ఏంటి వీడు యేసు ప్రభు నమ్ముకున్నాడు మరి, కాబట్టి ద్వేషిస్తారు. అయితే ఏమంటాడు ఇక్కడ, ద్వేషించినప్పుడు అంతవరకు మనం సహించాలి, దాన్ని తిరుగుబాటు చేయకూడదు. సహించినట్టయితే ఏమంటే మనం సంపూర్ణంగా రక్షించబడతాము. కాబట్టి జనుల ద్వారా ద్వేషించబడుట, హింసించబడుట మాత్రమే కాకుండా ద్వేషించబడుట అనేటు. అదే పదో అధ్యాయము మరి ముప్పై తొమ్మిదో వచనంలో ఏమంటాడంటే, రైట్ ముప్పై తొమ్మిదో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ, తన ప్రాణమును దక్కించుకున్నవాడు దాన్ని పోగొట్టుకును కానీ నా నిమిత్తము ప్రాణమును పోగొట్టుకున్నవాడు, నా నిమిత్తము ప్రాణం, లాస్ ఆఫ్ లైఫ్ సందర్భం ఏర్పడినప్పుడు ఆయన నిమిత్తమే ప్రాణం పోతాది అనేటప్పుడు హతసాక్షులుగా మనకు అనేక మంది ఉంటున్నారు. బైబిల్లో ఉంటున్నారు, ఈ దినాల్లో ఉంటున్నారు హతసాక్షులు అనేకులు. యేసుక్రీస్తు నామములో ప్రకటించినప్పుడు సువార్త ప్రకటిస్తూ ఉంటే దండయాత్రగా చేసి వచ్చి కొట్టి హింసించి చంపిన వాళ్ళు ఉంటున్నారు. దినదినం మనం చూస్తున్నాం. వీరినందరినీ హతసాక్షులు అంటాం. నా నిమిత్తమై మరి చూసినట్లయితే ప్రాణం పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకునుడు. దక్కించుకును అంటే నిత్య జీవం కొరకై దక్కించుకును. కాబట్టి suffering for the loss of life. కాబట్టి ప్రాణం పోగొట్టుకునేటువంటి సందర్భాలు కూడా ఏర్పడుతుంది. అయితే అది ఆశీర్వాదకరంగా నిత్య జీవం కొరకై ఏర్పడుతుంది అనే కార్యం చెప్తున్నాడు. అట్లాగే పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఏమంటున్నాడంటే, పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో నా నామము నిమిత్తము అన్నదమ్ములనైను అక్కచెల్లెలనైనను తల్లినైనను తండ్రినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టు ప్రతివాడును నూరు రెట్లు పొందును. కాబట్టి దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన నిమిత్తమైన పోగొట్టుకుంది ఎంత ఇస్తాడంట? నువ్వు ఒకటి పోగొట్టుకుంటే నూరంతలు ఇస్తాడట కదా. ఒకటికి నూరంతలు అంటే హండ్రెడ్ పర్సెంట్ వడ్డీ ఇచ్చే బ్యాంకు ఏ బ్యాంకు లేదు ఈ లోకంలో. ఏదో ఏడు పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ ఇస్తే అబ్బా. దేవుడు ఇట్లుగా hundred percent will be getting your interest for what you have lost. నువ్వు పోగొట్టుకునే దానికి కాకుండా ఇది కాకుండా నిత్య జీవం నువ్వు స్వతంత్రించుకునేది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నీకు ఇంట్రెస్ట్ మార్చేది మాత్రమే కాకుండా నిత్య జీవం అనేటువంటి బోనస్. ఎంత గొప్ప కార్యం! ఆయన నిమిత్తమై మనం పోగొట్టుకున్నప్పుడు, ఆయన నిమిత్తమై మనక మరి నష్టపరుచుకున్నప్పుడు. కాబట్టి ప్రియమైన సహోదరుడు, నష్టపరుచుకున్నట, హింసించబడుట, ఆయన కొరకై శ్రమపడటాన్ని జీవితం యొక్క ఆశీర్వాదాన్ని గురించి మనం ఇక్కడ చూస్తుంటున్నాం. అట్లాగే అదే మత్తయి సువార్త కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదే వచనం, నాలుగో అధ్యాయం పదే వచనం ఏం చెప్తున్నాడు ఇక్కడ? రైట్, మేము క్రీస్తు నిమిత్తం వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు, మేము బలహీనులము, మీరు బలవంతులు, మేము ఘనులు, మీరు ఘనులు, మేము ఘనహీనులు. అంటే క్రీస్తు నిమిత్తమై బుద్ధిహీనులుగా మారు, ఘనహీనులుగా మార్చుతున్నారు, శక్తిహీనులుగా మార్చు. అంటే we are losing our reputation. మన యొక్క నామము లేక మన పేరు చెడిపోయినా కూడా పర్వాలేదు క్రీస్తు నిమిత్తం, క్రీస్తు నిమిత్తం. అందుకొరకే క్రీస్తు నిమిత్తం మేము వెర్రివారం అయితే అంటాడు. వెర్రివారం, లోక వీళ్ళు వెర్రివాళ్ళు అంటాడు కదా. యేసు ప్రభువుని నమ్ముకో, మరి ఆయన నమ్ముకో, ఆయన ప్రార్థన చేస్తే ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన సమాధానం ఇస్తాడు, నీకు ఏ చింత లేదంటే వెర్రి వాళ్ళు వీళ్ళు అంటారు లోకంలో. ఏంటయ్యా వెర్రి వాళ్ళు ఎప్పుడు చూసినా యేసు ప్రభువుని గురించి చెప్తారు. అయితే అది నమ్మినట్టు మనకు తెలుసు దాని శ్రేష్టత. కాబట్టి మనం వెర్రివారం కనిపిస్తాము, పర్వాలేదు లోకానికి. అయితే మరి ఎప్పుడైతే మనం బలహీనులమవుతామో అప్పుడు మనల్ని బలవంతులుగా చేస్తాడు దేవుడు. కాబట్టి వెర్రివారిని ఆయన ఏర్పరచుకున్నట్టున్నాడు. ఎంత శ్రేష్టమైన కార్యం అండి మన విషయంలో. అట్లాగే చూసినట్టయితే రెండు కొరింథీయులకు రాసిన పత్రికలో రెండు కొరింథీయులకు నాలుగో అధ్యాయంలో ఏమంటాడు ఇక్కడ? రెండు కొరింథీయులకు నాలుగో అధ్యాయం పద్దె వచనంలో మనం గమనించినట్లయితే, ఎస్, యేసు యొక్క జీవం మా శరీరమందు ప్రత్యక్షపరచబట్టుకై యేసు యొక్క మరణానుభవం మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోచున్నాము. మరణానుభవం, the experience of the death of Christ. యేసుక్రీస్తు యొక్క మరణములో సహానుభవం కలిగిన వారముగా, ఐక్యపరచుకునే వాళ్ళముగా ఉండాలి. అంటే even ready prepared for the death for the name of Lord Jesus Christ కదా. కాబట్టి ఆయన కొరకై మరణించుట అనేటువంటి శ్రేష్టమైన కార్యము. ఎందుకంటే ఏలైనగా యేసు యొక్క జీవముతో కూడా మా మర్త్య శరీరమును ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగించబడుతుంటున్నాము. కాబట్టి మరణమునకు అప్పగించేటువంటి జీవితం ఇది. అయినా కూడా ఎట్లాగా ఎల్లప్పుడూ జీవించేటువంటి జీవితం ఉంటుంది. అందుకొరకే మరి అదే పన్నెండో అధ్యాయంలో ఏం చెప్తాడు? తన యొక్క శ్రమలు అనేకం అక్కడ చెప్తుంటున్నాడు. శ్రమలు, హింసలు, బాధలు, బలహీనతలు అన్నింటిలో అయితే ఒక్కటి నేను ఎరుగు అంటున్నాడు. పన్నెండు పది రెండు కొరింథీయులకు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బ బలహీనతల్లో, నిందల్లోనూ, ఇబ్బందుల్లోనూ, హింసల్లోనూ, ఉపద్రవంలో నేను సంతోషించున్నాను. ఎట్లండి ఇదే ఇది మన దగ్గర దేవుడు ఎదురు చూసే కార్యం. అపోస్తలుడైన పౌలు ఇంత సాక్ష్యం చెప్తున్నాడు చూడండి. అవి హింసలైనా, ఇబ్బందులైనా, ఇరుకులైనా, మరి చూసినట్లయితే బ మరి బలహీనతలైనా, వ్యాధులైనా, బాధలైనా అన్నింటిలో కూడా నేను క్రీస్తు కొరకై సహించుతున్నాను, సంతోషించున్నాను. అందుకొరకే ఏమంటాడంటే మనకు కూడా ఆయన చెప్పే ఒక ఆలోచన ఏంటంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ముప్పై వచనంలో ఏమంటే, క్రీస్తునందు విశ్వసించుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు మన పక్షమున మీకు అనుగ్రహించబడెను. చూసారా, విశ్వసించుట మాత్రమే కాకుండా ఆయన పక్షమున శ్రమపడుట. కాబట్టి శ్రమ పొంది ఉండుట మేలు అంటాడు అపోస్తలుడు పౌలు. ఎందుకంటే ఆయన పక్షముగా శ్రమ పొందిన వారిని ఆయన మరి నిత్యమైన జ్ఞాపకం ఉంచుకుని పరలోకముల వారి కొరకైనా బహుమానములు కలిగిన వారు ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, నీ జీవితంలో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఏర్పడినప్పుడు కృంగిపోవద్దు, దూషించొద్దు, దూరం పోవద్దు. ఆయన హత్తుకో. ఆయన శ్రమలన్నింటిలోంటి భద్రపరుస్తాడు. అదే సమయంలో నెమ్మదినిస్తాడు, నీకు ఆశీర్వాదం ఇచ్చాడు. కాబట్టి శ్రమల ద్వారా ఆశీర్వాదం మనం పొందుతాము అనేటువంటి కార్యాన్ని. అందుకొరకే పౌలుకి ఏం చెప్తున్నాడు ఇక్కడ, నీవు అనేక శ్రమలు పొందవలసిన వారు ఉంటున్నావు అన్నట్లే అనేక శ్రమలు ఆయన పొందినాడు తన జీవితంలో. ఆ విధంగా మనం కూడా దాని కొరకు సిద్ధపాటు కలిగిన వారు ఉండాలి. యేసు ప్రభునామములో ఆయన మనల్ని ఆశీర్వదించునుగాక.